సబ్జెక్ట్ చేయమందాం, బాగాలేకపోతే అప్పుడు చూద్దాం ప్లీజ్ అని చెప్పి రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఇరవై వేలు అడ్వాన్స్ ఇచ్చి భూపతిరాజుని రాయమన్నారు. అప్పుడు భూపతిరాజు, నేను, ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు అసిస్టెంట్ డైరెక్టర్, అప్పుడు షిప్పి గిప్పి ఇలాంటి మా బ్యాచ్ అందరినీ పెట్టుకొని మేము వర్క్ చేసి సినిమాని బాగా తయారు చేసాం. ఫస్ట్ క్లాస్గా వచ్చింది. అప్పుడు డైరెక్ట్ ఫస్ట్ అటాక్ వరుసగా పెట్టి నాయుడు గారు, సురేష్, వెంకటేష్ అందరికీ సూపర్ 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 అన్నారు. అప్పుడు రైటర్ ఎవరయ్యా అన్నారు. రైటర్ ఎవరంటే పోసాని కృష్ణమురళిని పెట్టుకుంటే బాగుంటుందని నాయుడు గారు చెప్పారు. తను పెట్టుకుంటే అతను ఇంకా బెటర్మెంట్ చేశాడు, అది హిట్ అయింది. దాని తర్వాత పెళ్లి చేసుకున్నాను. ఇంకా నా అక్కడి నుంచి ఈ రెండు సినిమాలు హిట్ ఎప్పుడైతే పవిత్ర బంధం హిట్ అయిందో హిట్లరు మళ్ళా సెంటిమెంట్ సినిమా కదా సుబ్రహ్మణ్యం, అలా హిట్లర్. అక్కడి నుంచి జీవితం గురువుగారు అలా ఒకటేరా ఫెయిల్యూర్స్ ఉన్నా కానీ ఎక్కువ పార్ట్ మంచి సినిమాలే సక్సెస్ అయ్యాయి. యాభై సినిమాలు అయిపోయినాయి సార్. ఇక్కడి నుంచి నా కథ మొదలవ్వాలి. యాభై సినిమాలు అయిపోయిన తర్వాత అప్పటికి నాకు మోకాళ్ళు కొంచెం ప్రాబ్లం అయింది. యాభై సినిమాలు continue day and night, day and night night ఒక్కో ఒక్కోసారి మూడు సినిమాలు కూడా చేశాను. ఒక్క సంవత్సరం మూడు సినిమాలు చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఆ కాళ్ళు మోకాళ్ళు నొప్పులు ఇవి ఉన్న తర్వాత ఈయన గురవారెడ్డి గారి దగ్గరికి పోయి ఆపరేషన్ చేయించి కాళ్ళు ఆపరేషన్ చేసుకున్న తర్వాత ఈయన యాభై సినిమాలు అయిపోయింది కదా నాన్న, నువ్వు నువ్వు వద్దులే నాన్న, నువ్వు ఎందుకు చేయడం కష్టం ఇబ్బంది అన్నాడు. అమ్మా thanks రా అని మేము మానేసాం. ఒక ఏడేళ్ళు వేయలేదు. ఏడేళ్ళలో మధ్యలో వచ్చారు కొంతమంది ప్రొడ్యూసర్లు, వచ్చి సినిమా చేయండి సార్, సార్ ఒక సినిమా చేయండి సార్, సార్ మీరు ఎంత పెడతారో ఏంటో మీరు ఎవరో మాకు తెలియదంటే కాదు సార్, సార్ చేయాలి సార్ అని చెప్పంటే వాళ్ళు తీరా చూస్తే వాళ్ళు కొడుకు అల్లుడో ఉండేవాడు పక్కన. మేము మేము డబ్బులు పెట్టుకుంటాం సార్, మావాడు హీరో వద్దొద్దులేండి సార్, నా వల్ల కాదు, నేను చేయలేని చెప్పి మానేశాను సార్. వద్దనే చాలామంది వచ్చారు, ఇద్దరు ముగ్గురు వచ్చినా నేను చేయలేను చేయను అని చెప్పాను. అయిపోయింది. అప్పటికి సినిమాలు మానేశాం కదా. మా కొడుకు ఆస్ట్రేలియాలో ఉన్నాడు, ఇద్దరు పిల్లలు. చెప్పాను, కిషోర్ నాకు నా తీయలేను కూడా. ఎందుకంటే హడావుడి, day and night day and night యాభై సినిమాలు చేస్తే సిప్పి కూడా చేస్తున్నాడు పోకూరి బాబురావు గారి సినిమాలు ఫుల్ నైట్స్. ఎన్ని రోజులు? మూడు రోజులు. ఉదయాన్నే ఐదు గంటలకు లేచి వెళ్ళి షూటింగ్కి వెళ్ళి next day morning four five o'clock తిరిగి వచ్చి పడుకొని ఒక గంట పడుకొని మళ్ళా షూటింగ్ ఇలా తీసాం సార్. పోకూరి బాబురావు గారికి ఒక ఐదు ఐదు లిస్టులు ఉన్నాయి, ఒక్కరే ఒక్కరికి ఐదు సినిమాలు పోకూరి బాబురావు. ఇలా చేసిన వాటిల్లో మధ్యలో ఒక కథ చెప్తూ ఆపేశాను. అది డబ్బు మీరు ఇందాక ఎవరు మన ప్రొడ్యూసర్ ఎందుకు సినిమా తీయకూడదని అడిగారు.
ప్రొడ్యూసర్ ప్రొడ్యూసర్ అవ్వలేదు.
అప్పుడు హరికృష్ణ గారు అరుణకిరణ్ ఇచ్చారు కదండి, అరుణకిరణ్ నాకు అవకాశం ఇచ్చారు కదా, వాళ్ళు ఇస్తారులే అని చెప్పి ఏదో పదివేలు పదిహేను వేలు ఖర్చులకు ఇచ్చేవాడు. అయిపోయింది. ఇన్స్పెక్టర్ ప్రతాప్ అదే అయిపోయింది. ఇదా ప్రపంచం. మంగళగిరి రైల్వే ట్రాకుల మీద ప్రతి క్షణం ప్రాణభయం, రైలు వెళ్తూ ఉండేది పోతూ ఉండేది, ఎవడు దేని కింద పడి చచ్చిపోతాడో మమ్మల్ని జైలు వేస్తారని భయం.
Railway station.
అలా ఇదా ప్రపంచం తీసాం. ఆ ఇదా ప్రపంచం నాలుగు సినిమాలు అయినాయి. తర్వాత మమతల కోవెల, అది మంచి హిట్. నాలుగు సినిమాలు అయిపోయినాయి. మమతల కోవెల హండ్రెడ్ డేస్ ఫంక్షన్కి ప్లాన్ చేశారు. ప్రొడ్యూసర్ నా దగ్గరికి వస్తే నేను సారీ సార్ నేను రాను అన్నాను. అదేంటంటే ఏమయ్యా, ఫస్ట్ సినిమాకి ఇవ్వలా, రెండో సినిమాకి ఇవ్వలా, మూడో సినిమాకి ఇవ్వలా, ఇది నాలుగో సినిమా, మీరు అసలు ఏమైనా ఇస్తారా ఇయ్యరా అనేది నాకు ఇదివరకు అర్థం కాల, మీరుగా ఇవ్వలా, దయచేసి నేను మళ్ళీ స్టేజ్ మీదకి వచ్చి మీరు ఇంత గొప్పోళ్ళు అది ఇది అని నేను పొగడలేను, సారీ వద్దు నేను చేయనన్నా. నానా గొడవలు పడి రిక్వెస్ట్ చేసి అది చేసి ఇది చేసి రావాలంటే సరే ఏదో ఒక అమౌంట్ ఇస్తామండి అది ఇది అని బతిలాడితే పోయి సినిమా చేశాను. కానీ తెల్లారి నుంచి వాళ్ళు కనపడలేదు, వెళ్ళిపోయారు. ఇట్టా అందుకనే Cinema తీయలేదన్నారు మీరు, మీదేనా?
First floor one zero one.
వెనకాల మధ్యలో గ్యాప్ వచ్చింది.
ఇక ఎలా వస్తుంది, ఏం తీస్తాను, నాకు ఇవ్వాల్సిన ఇవ్వలేదు, నేను ఇంక సినిమా ఏం తీస్తాను. వద్దురా బాబు సినిమా అనేది తీయకూడదు అంటే తీసినా మంచి సినిమా తీయాలంటే అన్నింటిలో కలిసి రావాలి.